రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ 26న ప్రభుత్వం నిర్వహించనున్న మాక్ అసెంబ్లీ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కొలమాసనపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు చెందిన 9వ తరగతి విద్యార్థి విష్ణువర్ధన్ ఎంపికయ్యారు. తమ పాఠశాలకు చెందిన విద్యార్థిని నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనబర్చి మాక్ అసెంబ్లీకి ఎంపిక కావడంపై తోటి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామంలోని సమస్యలపై మాక్ అసెంబ్లీలో ప్రస్తావిస్తానంటున్న విద్యార్థి విష్ణుతో మా చిత్తూరు జిల్లా special correspondent Shivakumar face to face.
అందరికీ నమస్కారం. Welcome to YK TV. నేను మీ శివకుమార్. చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మ్యాక్ అసెంబ్లీ ఏదైతే చిన్నపిల్లలకు సంబంధించి అసెంబ్లీ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అసెంబ్లీకి సంబంధించి ఏ విధంగా నిర్వహిస్తారనే విషయం పైన నిర్వహిస్తున్నారు. సో దాంట్లో భాగంగానే తాడేపల్లి అసెంబ్లీలో నిర్వహించే మ్యాక్ అసెంబ్లీకి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఏదైతే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కొలమాసనపల్లి గ్రామానికి చెందినటువంటి విష్ణువర్ధన్ బాబు సెలెక్ట్ అయ్యాడని చెప్పి తెలిసింది. సో దానిలో భాగంగానే ఇప్పుడు మనము కొలమాసనపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉన్నాం మనము. మరి విష్ణువర్ధన్ బాబు ఏ విధంగా సెలెక్ట్ అయ్యాడు, దానికి సంబంధించి టీచర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఏ విధంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయం పైన మనం అబ్బాయి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో దానిలో భాగంగానే ఈరోజు మనం జెడ్పీహెచ్ఎస్ఎస్ కొలమాసనపల్లికి రావడం జరిగింది. మరి ఇదే విషయం పైన టీచర్స్ వారి ఆనందం, వాళ్ళ మాటలో ఆనందం ఏదో వ్యక్తం చేస్తారు. అదేవిధంగా విష్ణువర్ధన్ బాబు ఏ విధంగా చూస్తారనే విషయం పైన మాట్లాడదాం రండి. ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ఆ విష్ణు స్నేహితులు అయితే మనతో ఉన్నారు. మరి వారి మాటల్లో వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనే విషయం పైన మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీ పేరేమి?
నా పేరు పి ఢిల్లీ. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్, డిప్యూటీ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి thanks.
మా అట్లా ఇప్పుడు మీ క్లాస్లో ఉన్నటువంటి ఒక అబ్బాయి మ్యాక్ అసెంబ్లీకి వెళ్తున్నాడు కదా, సో దానిపైన మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే బాబు, అంటే మీ క్లాస్లో ఉన్నటువంటి ఒక అబ్బాయి అసెంబ్లీ దాకా పోతాడని తెలిసినప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. నేను ఈ కాంపిటీషన్కి వెళ్ళాను. స్కూల్ నుంచి ఎలక్యూషన్లో ఫస్ట్ వచ్చి, ఆ తర్వాత మండల్లో ఎలక్యూషన్లో ఫస్ట్ వచ్చి, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో 4th లెవెల్కి వెళ్ళి మళ్ళీ వచ్చాను. కానీ మన స్కూల్ నుంచి వెళ్తున్నాడనే, నేను ఓడిపోయాననే బాధ కన్నా మన స్కూల్ నుంచి వెళ్తున్నాడనే ఆనందమే ఎక్కువగా ఉంది.
ఓకే, అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మీ విష్ణు ఏం మాట్లాడతారని మీరు అనుకుంటున్నారు?
మా మౌలిక సదుపాయాల గురించి, ఎన్నో చాలా అభివృద్ధుల గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను.
ఓకే, మ్యాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయినటువంటి విష్ణు మనతో ఉన్నాడు. అసలు విష్ణు మ్యాక్ అసెంబ్లీ వరకు ఎందుకు పోవాలనుకున్నారు, అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, అసలు సెలెక్ట్ అవ్వడానికి ఎంత కష్టపడ్డారు అనే విషయం పైన, అదేవిధంగా మనతో విష్ణుకు ట్రైన్ ఇచ్చినటువంటి టీచర్ కూడా మనతో ఉన్నారు. వాళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నువ్వు 9th class చదువుతున్నావు కదా, ఈ మ్యాక్ అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి నీకు ఎందుకు అనిపించింది, ఎప్పుడు అనిపించింది?
నాకు స్కూల్ ఇంకా వస్తానే అనిపించింది. నేను మా ఊర్లో ఉండే సమస్యలన్నీ చూసి మా ఊరికి కూడా ఒక ఎమ్మెల్యేగా నేను సెలెక్ట్ అయ్యి మా ఊరి సమస్యలను పరిష్కరించాలని నేను కృషి చేసి మాక్ అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటున్నాను.
ఓకే విష్ణు, ముఖ్యంగా నువ్వు మీ ఊర్లో సమస్యలు ఏమేమి గుర్తించినావు? ఏం సమస్యలు చూసినావు, ఏం గుర్తించినావు?
తాగునీరు సమస్యలు మరియు పంటలకు సాగునీరు, ఆ పంటలు పండలేకుండా రైతులు నష్టపోతున్నారు. ఆ సాగునీరు సమస్యలను కూడా పరిష్కరించాలనుకుంటున్నాను. అలాగే ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కూడా కల్పించాలనుకుంటున్నాను. మరియు డ్రైనేజ్ సిస్టమ్ లేనందువలన మా ఊర్లో అంటే కీటకాలు ఎక్కువైపోయి అందరికీ సమస్యలు వచ్చి
ఓకే, అంటే రోడ్లపైకి వాటర్ రావడం కానీ. ఓకే
మళ్ళీ వాళ్ళు హాస్పిటల్కి పోయి ఖర్చు చాలా అవుతుంది. ఇవన్నీ ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని నేను మాక్ అసెంబ్లీకి వెళ్తున్నాను.
ఓకే విష్ణు, మెయిన్గా ఇంకా మీ ఊళ్ళో సమస్యలు అంటే ఈ సాగునీరు తాగునీరు కాకుండా ఇంకా ఏదైనా సమస్యలు నువ్వు చూసినావా? నిరుద్యోగులు కానీ?
నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా ఉద్యోగం కల్పించాలని, వాళ్ళకి కూడా వాళ్ళకంటూ ఒక గుర్తింపు, ఉపాధి రావాలని కోరుకుంటూ నేను మాక్ అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటున్నాను.
ఓకే విష్ణు, నువ్వు మాక్ అసెంబ్లీకి వెళ్ళడానికి ముఖ్యంగా నీకు ఎవరు సపోర్ట్ చేసినారు?
మా సారు, మరి మా స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు, మా ఫ్రెండ్స్, మరియు మా ఇంట్లో మా అమ్మ, మా అన్న వాళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేశారు. ముఖ్యంగా మా సోషల్ టీచర్సు సారు మమ్మల్ని అక్కడికి తీసుకోపోవడం కానీ, ఆ విషయాల గురించి అవగాహన కల్పించడం కానీ అన్నీ మా సోషల్ సార్ వాళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేశారు.
ఓకే విష్ణు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నువ్వు మాక్ అసెంబ్లీకి వెళ్ళడానికి ఎన్ని స్టెప్పులు దాటుకుంటూ ఏ విధంగా వెళ్ళావు?
మొదటగా స్కూల్లో ఫస్ట్ వచ్చాను. స్కూల్ ఇంకా మండలకు వెళ్ళి మండల్లో కూడా సెలెక్ట్ అయ్యి, మరియు నియోజకవర్గ స్థాయికి వెళ్ళి నియోజకవర్గ స్థాయిలో సెలెక్ట్ అయ్యి మాక్ అసెంబ్లీకి ఇంకా వెళ్ళిపోతాను.
ఓకే, మ్యాక్ అసెంబ్లీకి నువ్వు సెలెక్ట్ అయినావు చెప్పినప్పుడు నీ ఫీలింగ్ ఎలా, ఏమనిపించింది నీకు?
నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే,
నేను ఆనందపడితే అందరూ ఆనందపడతారని చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు మనం చూసాం కదా, ఆ కొలమాసనపల్లికి సంబంధించి విష్ణు అనే ఒక 9th class అబ్బాయి అయితే మ్యాక్ అసెంబ్లీకి వెళ్తున్నాడు. సో మనం ఆ అబ్బాయి మాటలు కూడా విన్నాము. దీనికి సంబంధించి అబ్బాయి 9th క్లాస్లోనే సామాజిక దృక్పథం ఏ విధంగా ఉంది, ఆ గ్రామంలో సమస్యల పట్ల కావచ్చు, ఆ అబ్బాయి చూస్తున్నటువంటి సమస్యల పట్ల ఇప్పటికే ఎన్నో చెప్పాడనమాట. మౌలిక వసతుల గురించి కావచ్చు, నిరుద్యోగం గురించి కావచ్చు, చాలా చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగానే వాళ్ళ సోషల్ టీచర్ కూడా ఈ అబ్బాయి ఈ విధంగా డెవలప్మెంట్ అవ్వడానికి తన వంతుగా ఎంతో కృషి చేసినట్లు కూడా మనకి ఆ అబ్బాయి మాటలోనే చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి 175 నియోజకవర్గాల మ్యాక్ అసెంబ్లీకి సంబంధించి తాడేపల్లి పెడుతున్నటువంటి కార్యక్రమానికి పలమనేరు ఒక చిన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఒక విద్యార్థి సెలెక్ట్ అవ్వడం పట్ల స్కూల్ యాజమాన్యం కూడా పూర్తి స్థాయిలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి అబ్బాయి తాడేపల్లికి వెళ్ళేసి అసెంబ్లీలో ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడి అక్కడి నుంచి వస్తాడనే విషయం పైన కూడా వాళ్ళ ఆతృతగా ఉన్నట్లయితే వాళ్ళ మాటలు మనకి చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ శ్రీనుతో శివకుమార్, YK TV, Chittoor district.